మిథున రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం విశేషించి గోచారపరంగా ఇలాంటి గ్రహస్థితి ఉంది. మిథున రాశి వారికి విశేషించి ఈ సంవత్సరం భాగ్యస్థానంలో శని సంచరించడం, వ్యయస్థానంలో బృహస్పతి సంచరించడం, దశమ స్థానంలో రాహు కొంత అనుకూలంగా, చతుర్థ స్థానంలో కేతు అనుకూలంగా వ్యవహరించడం చేత మిథున రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయని సూచిస్తున్నాను. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఖర్చులు నియంత్రించుకోవాలని సూచిస్తున్నాను. వ్యయస్థానంలో బృహస్పతి ప్రభావం చేత మిథున రాశి వారికి అప్పులు చేయడం లేదా గృహాలు లేదా నూతనంగా కొంత బంగారం లేదా ఇన్వెస్ట్మెంట్లు వంటివి చేయడానికి కావచ్చు, పిల్లల యొక్క సెటిల్మెంట్కి కావచ్చు, వారి యొక్క విద్యకి సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, ధనాన్ని అప్పు చేసేటువంటి స్థితి, లోన్లు వంటివి తీసుకునేటువంటి స్థితి కొంత గోచరిస్తుంది. అలాగే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అనుకోని ఖర్చులు, అనవసర ఖర్చులు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి శ్రీ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారికి కనబడుతోంది. మిథున రాశి వారు విశేషించి శ్రీ క్రోధినామ సంవత్సరంలో నిరుద్యోగులకి, ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగంలో కొంత టెన్షన్లతో కూడిన వాతావరణం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ మిగతా గ్రహాల అనుకూల స్థితి వలన మీరు ఆ యొక్క సమస్యల నుండి బయటకు వచ్చేటువంటి స్థితి గోచరిస్తుంది. మిథున రాశి స్త్రీలు ఈ సంవత్సరం వారి ఆనందం కోసం, ఆర్భాటాల కోసం ధనాన్ని ఖర్చు చేసేటువంటి స్థితి ఏర్పడుతుంది. మిథున రాశి విద్యార్థులకి ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం. మిథున రాశి రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఆశించిన స్థాయి ఫలితాలు రాకపోయినప్పటికీ శుభ ఫలితాలు, పెట్టుబడి పెట్టినటువంటి ధనం వచ్చేటువంటి స్థితి మాత్రం కనబడుతుంది. మొత్తం మీద మిథున రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయని తెలియజేస్తూ, మిథున రాశి వారి సంవత్సరం మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే విశేషంగా ఈ సంవత్సరం గురువారం రోజు ఆలయంలో శనగలతో చేసినటువంటి ప్రసాదాన్ని నివేదించి పంచిపెట్టడం, గురువారం రోజు ముత్తైదువులకు కానీ బ్రాహ్మణులకు కానీ తాంబూలం, శనగలు అలాగే వస్త్రములు దానం ఇవ్వడం. అలాగే విశేషించి మిథున రాశి వారు దత్తాత్రేయుడిని, దక్షిణామూర్తిని పూజించడం చేత మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.